ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త హైకోర్టు సంచలన తీర్పు అండి. రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే, సో ఇక ఇందుకు సంబంధించి గతంలో ఆదేశించిన మేరకే పిటిషనర్కు 2 నెలల వేతన బకాయిలు కూడా చెల్లించాలని, సో లేకపోతే జైలుకి వెళ్ళాలని కళాశాల విద్యాశాఖ ప్రాంతీయ జాయింట్ డైరెక్టర్ యాదగిరిని హైకోర్టు అయితే సంచలన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. అసలు ఏంటనేది చూద్దాం. ఇక ఈసారి జీతం చెల్లించకపోతే 2 నెలల జైలు శిక్షతో పాటు 2000 జరిమానా కూడా చెల్లించాల్సి అయితే ఉందని నాగర్ కర్నూలు సంబంధించి జిల్లా కల్వకుర్తి మోడల్ డిగ్రీ కాలేజీలో జూనియర్ అసిస్టెంట్గా కె శ్రీనివాసరావు తొలగించడాన్ని సవాల్ చేస్తూ కేసులో హైకోర్టు గతంలో తప్పుపట్టింది. అలా తొలగించకూడదని, పూర్తి వేతనం చెల్లించాలన్న ఆదేశాల్లో అమలు చేయడం లేదంటూ పిటిషనర్ కోర్టు ధిక్కరణ పిటిషన్ వేశారనమాట. ఇది కోర్టు ధిక్కరణ కిందికి వస్తుందని మరోసారి ఉత్తర్వులు అమలుకు గడువు ఇస్తున్నామని చెప్పేసి జస్టిస్ పి మాధవిదేవి అయితే చెప్పడం జరిగిందనమాట. ఈసారి మెడికల్ మినహా జీతం బకాయిలు కూడా చెల్లించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఎంప్లాయీస్ కమ్యూటేషన్ విధానం కరెక్టే. సో ఇందుకు సంబంధించి ఏంటి అనేది చూద్దామండి. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు కమ్యూటేషన్ విధానం తీసుకున్న డబ్బు 15 ఏళ్ల గడువు వాయిదాల పద్ధతి చెల్లించాలనే నిర్ణయం జోక్యం చేసుకోమని చెప్పేసి హైకోర్టు అయితే తేల్చేసి చెప్పిందనమాట రాష్ట్ర ప్రభుత్వాలు. ఎందుకంటే కమ్యూటేషన్ పెన్షన్ రూపంలో ఏక మొత్తంలో తీసుకున్న డబ్బు అసలు దాంతోపాటు వడ్డీతో కలిపి 11 ఏండ్ల 3 నెలలకు మాత్రమే వసూలుకు ఉత్తర్వులు అయితే ఇవ్వాలంటూ రిటైర్డ్ ఉద్యోగులు వేసిన పిటిషన్ అయితే కొట్టేసిందనమాట. ఎందుకంటే తమకు వచ్చే పెన్షన్ సొమ్ములో కమ్యూటేషన్ పెన్షన్ కింద ముందస్తు తీసుకున్నటువంటి మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం 17 ఏళ్ల పాటు రికవరీ అనేది చేయడం చెల్లదన్న వాళ్ళు వాదన జస్టిస్. అదేవిధంగా షామ్స్కి జస్టిస్ నరసింహరావు డివిజన్ బెంచ్ తోసిపుచ్చింది. ఎందుకంటే తెలంగాణ సివిల్ పెన్షన్ కమ్యూటేషన్ రూల్ అనేది 18 అనేది సవాల్ చేయడాన్ని తప్పుపట్టింది. ఈ రూల్ 18 ఏం చెప్తుందో తెలిస్తే ఉద్యోగులు కమ్యూటేషన్ పెన్షన్ విధానాన్ని ఎంచుకున్నారని, ఇప్పుడు పెన్షన్ వేయడం అంటే ఈ యొక్క పిటిషన్ వేయడం అనేది చెల్లదని తీర్పు అయితే చెప్పిందనమాట. సో రెండు రకాల అప్డేట్స్ అయితే ఇచ్చారండి.